అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం annadata sukibhava pm kisan పథకానికి సంబంధించినటువంటి మూడో విడత డబ్బుల విడుదలకు మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి సరికొత్త తేదీని ప్రకటించి ఇప్పటికే రైతులకు కొన్ని సలహాలు, సూచనలు అయితే ప్రభుత్వం అయితే అందిస్తూ ఉంది. మరి annadata sukibhava pm kisan పథకం ద్వారా మన కూటమి ప్రభుత్వం సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు, మొత్తం 20,000 రూపాయలని అందిస్తూ ఉంది. మరి 20,000 రూపాయలను ఒకేసారి కాకుండా 3 విడతల్లో అందిస్తూ రైతులకు మరింత మేలు చేస్తుంది. ఇప్పటికే annadata sukibhava pm kisan పథకం ద్వారా 2 విడతల డబ్బులను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ మూడో విడత కింద మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం 4,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 2,000 రూపాయలు, మొత్తం 6,000 రూపాయలను విడుదల చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి 6,000 రూపాయలు కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల కాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ని చేసుకోవాలని, దానితో పాటుగా అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా కూడా చెక్ చేసుకోవాలని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం మరొకసారి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అలాగే ఈ annadata sukibhava pm kisan పథకానికి సంబంధించి ఫైనల్ డేట్ కూడా ఫిక్స్ చేస్తూ ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఫైనల్ డేట్ ప్రకారం ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క 6,000 రూపాయలను విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం చెప్పినటువంటి నేపథ్యంలో ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు చేయాల్సినటువంటి అప్డేట్స్ ఏంటి, అంటే రైతులు ఏం చేసుకోవాలి, అర్హుల లిస్టులో ఎలా పేర్లు చెక్ చేసుకోవాలి, దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నం చేసేయండి. అలాగే వీడియోను తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. దయచేసి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును మీరు షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకం ద్వారా మీ వాళ్ళు కూడా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కూటమి ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన వీడియో కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడండి. కొత్తవారు కానీ పాతవారు కానీ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ కనుక చేసుకుని చూస్తే మీరు మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. దయచేసి వీడియోను ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ కింద వచ్చే 3 ఆప్షన్స్లో ఆల్ అనే ఆప్షన్, మొదటి ఆప్షను ఆల్ అనే గంటను ఆన్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని కూటమి ప్రభుత్వం నుంచి అప్డేట్స్ అయితే అందిస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం annadata sukibhava pm kisan పథకానికి సంబంధించినటువంటి మూడో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి annadata sukibhava pm kisan పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ మూడో విడత డబ్బులను పొందాలి అంటే కొన్ని అప్డేట్స్ను తప్పనిసరిగా చేసుకోవాలని కూటమి ప్రభుత్వం మరొకసారి ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి annadata sukibhava pm kisan పథకానికి సంబంధించి కొత్త వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవాలంటే కూడా అవకాశం ఉన్నట్లు ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి మీరు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది ఉన్నా, లేదంటే ఈ జనవరిలో మనకు కొత్త పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కూడా చేశారు ఈ నెలలో. మరి దీనితో పాటుగా మీకు అర్హుల అంటే ఏదైతే మీరు అర్హులై ఉండి గతంలో ఏదైనా సాంకేతిక కారణాల వల్ల ఈ annadata sukibhava pm kisan పథకాలకు అప్లై చేసుకోలేకపోయినా, లేదా సాంకేతిక కారణాల వల్ల ఈ పథకాలకు మీరు దరఖాస్తు చేసుకోలేకపోయినా కానీ మీరు ఇప్పుడు దరఖాస్తు చేసుకునేటువంటి అవకాశం ఉంది. మరి annadata sukibhava పథకానికి అప్లై చేసుకోవడానికి మీ వ్యవసాయ సహాయకులను కలవాలి. అంటే ఈ యొక్క rythu bharosa కేంద్రాలు ఏవైతే ఉన్నాయో ఈ rythu bharosa కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను కలిసి అక్కడ వారు చెప్పేటువంటి సూచనల ప్రకారం మీరు annadata sukibhava పథకానికి అప్లై చేసుకోవాలి. అంటే మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank ఖాతా జిరాక్సు, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈ annadata sukibhava పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇదే విధంగా pm kisan పథకానికి కూడా మీరు దరఖాస్తు చేసుకోవాలి. ఇక pm kisan పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి pm kisan website ద్వారానే న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. దీంతో పాటుగా మనకు ఒకవేళ ఇట్లా ఆన్లైన్లో చేసుకోలేకపోతే మీ పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్సు, ఆధార్ కార్డ్ జిరాక్సు, బ్యాంక్ ఖాతా జిరాక్స్తో మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి మీరు annadata sukibhava pm kisan పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క annadata sukibhava pm kisan పథకాల ద్వారా మీరు గనక లబ్ధి పొందితే మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఈ దరఖాస్తు చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవాలి. అంటే అప్లికేషన్ వేసిన తర్వాత మీరు అర్హులా కాదా అని చెప్పేసి తెలుసుకోవాలి. కాబట్టి మీరు మళ్ళీ కూడా చెక్ చేసుకోవచ్చు. అర్హుల జాబితాలో పేర్లు ఉంటేనే ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా చెక్ చేసుకోవడానికి annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ మనకు now your status అని చెప్పిన ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు అంటే కింద క్యాప్చా ఉంటుంది. క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత మీకు అక్కడ అర్హుల లిస్టులో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చూపించడం జరుగుతుంది. ఒకవేళ మీకు గనక రిజెక్ట్ కనుక అయి ఉంటే ఏ కారణం చేత రిజెక్ట్ అయింది అంటే ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లమా, మరే ఇతర ప్రాబ్లమ్సా అన్నీ కూడా అక్కడ చూపిస్తుంది. వెబ్ల్యాండ్లో మీ వివరాలు లేవా, ఇవన్నీ కూడా అక్కడ చూపించడం జరుగుతుంది. ఇట్లా చూపిస్తే కనుక ఆ కారణాన్ని చూసి మీరు మళ్ళీ కూడా దాన్ని క్లియర్ చేసుకుని మీరు కొత్తగా మళ్ళీ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇట్లా అర్హుల జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోండి. అదేవిధంగా pm kisan జాబితాలో కూడా మీరు పేరు ఉందా లేదా చెక్ చేసుకుంటే మీ అర్హతలను బట్టి రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు సంవత్సరానికి 20,000 రూపాయలను మీకు అందించడం జరుగుతుంది. మరి 20,000 రూపాయలు మీకు రావాలంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతు కూడా ఈ అప్డేట్స్ను తప్పనిసరిగా చేసుకోండి. కొత్తగా అప్లై చేసుకోవాలంటే అప్లై చేసుకుని అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఇక ఇదంతా కూడా అయిన తర్వాత ఇప్పటికే డబ్బులు పొందినటువంటి రైతులు అంటే annadata sukibhava pm kisan పథకం ద్వారా ఇప్పటికే 2 విడతల డబ్బులను తీసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఇక్కడ మీరు మూడో విడత డబ్బులు మీకు రావాలంటే మీరు ఖచ్చితంగా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని మీరు కూడా అర్హుల జాబితాలో పేరు ఉందా లేదా చెక్ చేసుకుని ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా, మీరు ఇవి రెండు కూడా తప్పనిసరిగా చెక్ చేసుకోవాలి. మరి ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి మీరు నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళండి. అక్కడ వేలిముద్ర వేసి ఈకేవైసీ ఉందా లేదా చెక్ చేయడం జరుగుతుంది. అలాగే లేదు ఇంట్లో కూర్చొని pm kisan website ద్వారా ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు వచ్చేటువంటి ఓటీపీ ద్వారా మీరు ఈకేవైసీ అనేది ఉందా లేదా అనేది తెలుసుకోవచ్చు. ఒకవేళ ఈకేవైసీ లేకపోయినా కానీ మీరు ఇక్కడ ఈకేవైసీని పూర్తి చేసుకోవచ్చు. మరి ఇది గుర్తుపెట్టుకోండి, ప్రతి రైతన్న కూడా ఈకేవైసీ ఉంటేనే మనకు డబ్బులు వస్తాయి. ఈకేవైసీ లేకపోతే కనుక మనకు డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదు. మరి ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింకు అంటే మీ యొక్క బ్యాంక్ ఖాతా ఏదైతే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయడం, దీనినే ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి అకౌంట్లోకి డబ్బులు రావాలి, ఎవరు కూడా ఇక్కడ మనకు చేతికి తెచ్చి ఇవ్వరు డబ్బులు, అకౌంట్లోకే డబ్బులు వస్తాయి. డీబీటీ డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అంటారు. ఏదైతే ఆధార్కు లింక్ అయినటువంటి అకౌంట్ ఉంటుందో ఆ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. మరి ఆధార్ ఖచ్చితంగా లింక్ అయి ఉండాలి. అందరికీ లింక్ అయి ఉన్నాయి ఆల్రెడీ మోస్ట్లీ. ఇంకా ఎవరికైనా లింక్ కాకుండా ఉంటే మీరు ఒకసారి లింక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ మిస్ అయిపోయింటే లేదా అకౌంట్ ఏదైనా ప్రాబ్లం వచ్చేసింటే అటువంటి రైతులు ఒకసారి లింక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. లేదు పూర్తిగా మాకు ఈ అకౌంటే వద్దని అనుకుంటే కొత్తగా బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే మీకు వెంటనే కూడా ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉన్నా పాత అకౌంట్లోకి పడకుండా కొత్త అకౌంట్లోకి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు నేరుగా మీ అకౌంట్లోకి జమ అయిపోతాయి. కాబట్టి annadata sukibhava pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా తప్పనిసరిగా మీరు మరొకసారి చెక్ చేసుకోండి. ఆల్రెడీ డబ్బులు పొందినటువంటి రైతులు కూడా ఒకసారి చెక్ చేసుకుని అలర్ట్గా ఉంటే మీ ఖాతాల్లోకి మూడో విడత కింద 6,000 రూపాయలు అయితే రాబోతున్నాయి. మరి ఇక్కడ కౌలు రైతులకు కూడా డబ్బులు వేస్తామని చెప్పింది ప్రభుత్వం. కౌలు రైతులకైతే 20,000 రూపాయలను వేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రెడీగా ఉండండి. దీంతో పాటుగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పంట నష్టపరిహారం పొందారో, అంటే నష్టపోయారో పంటలు అనేది, మొన్న మోంతా తుఫాన్ వచ్చింది గత ఖరీఫ్ సీజన్లో. ఆ ఖరీఫ్ సీజన్లో ఈ తుఫాను వల్ల నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున హెక్టారుకు 25,000 నుంచి 35,000 రూపాయల వరకు కూడా ఇచ్చేందుకు కూటమి ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి దీనికి సంబంధించిన డబ్బులను కూడా ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ యొక్క annadata sukibhava pm కిసాన్తో పాటుగా పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను కూడా మీరు ఖచ్చితంగా తీసుకుని దాని ప్రకారం మీరు అప్డేటెడ్గా ఉంటే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఇవన్నీ కూడా చెక్ చేసుకుని రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులను ఫిబ్రవరి నెల మొదటి వారంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే విడుదల చేయబోతున్నట్లు మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చాయి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్స్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి రాష్ట్ర ప్రభుత్వం తరపున నేరుగా ఈ డబ్బులు జమ కాబోతున్నట్లు ప్రభుత్వం ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి annadata sukibhava pm kisan పథకానికి సంబంధించిన మరొక తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి.